రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో క్రైస్తవులు, పాస్టర్లు, చర్చిలపై దాడులు జరుగుతున్నా పాలన సాగిస్తున్న మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేల అధికార యంత్రాంగం పట్టించుకోనట్టుగా వ్యవహరిస్తోందని ఏపీ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ మరియు రాష్ట్ర అధ్యక్షుడు బిషప్ ఎం రమేష్ కుమార్ ఆందోళన వ్యక్తం చేశారు. అటు తెలంగాణతో పాటు ఇటు ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలో కూడా చర్చిలపైన, పాస్టర్లపైన దాడులు చేసి తీవ్రంగా గాయపరుస్తున్నారని, ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ చర్యలను నిరసిస్తూ ఏపీ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో మరియు పిడిరగొయ్యి బాపూజీ నగర్లో ఉన్న జీసస్ ప్రేయర్ హౌస్ నుంచి సోమవారం పాస్టర్లు, క్రైస్తవులు శాంతి ర్యాలీ నిర్వహించి అనంతరం సాయినగర్ కూడలిని అరవింద్ నగర్ కూడలి వద్ద ధర్నా నిర్వహించి మానవహారం చేపట్టారు. ఇకపై క్రైస్తవులపైన, పాస్టర్లపైన, చర్చిలపైన దాడులు జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో bishop doctor Prem Kumar, Y Prabhakar మరియు ఏకేఎం కృష్ణ కృష్ణాఫర్ మరియు పోస్పో రాజు, దమ్ము ఆనందరావు, వి తిమోతి మరియు వి ఇస్రాయేలు రాజు, why Shyamprasad, B Srikanth తదితరులు పాల్గొన్నారు.